అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహారాష్ట్రలో ఉన్నటువంటి తుల్జాభవాని అమ్మవారి దేవాలయం దర్శించడానికి వెళ్తున్నాం. భారతదేశంలోని శక్తిపీఠాల్లో ఒకటైన తుల్జాభవాని అమ్మవారి దేవాలయం ముందు నేనున్నాను. పన్నెండవ శతాబ్దంలో కదంబ రాజవంశానికి చెందిన మరాఠా మహామండలేశ్వర మరాఠదేవ అనే ఆయన నిర్మించారు. ప్రధాన ద్వారం రాజేషాజీ మహాద్వార్ అంటారు. హేమడ్ పంతి అనే ఒక నిర్మాణ శైలిలో నిర్మించారు. ఇందులో సున్నం, సిమెంటు వాడబడలేదు. భౌతిక శాస్త్రం, ఇంజనీరింగ్ సూత్రాలపై లోతైన అవగాహన కలిగి ఉన్న నిర్మాణ శైలి ఇది. ఈ ఆలయం చరిత్ర స్కందపురాణం నాటిది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయంలో ఎడమవైపు ఉన్న గణపతి ఆలయాన్ని మీరు చూస్తున్నారు. ఈ గణపతి ఆలయం పక్కలోనే వివిధ ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఆ ఉపాలయాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ప్రతిరోజు కోకొల్లలుగా భక్తులు అమ్మవారి దర్శనార్థం వివిధ ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఆ భక్తజన సందో సందోహం ఏ విధంగా ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. ఇది అమ్మవారి యొక్క ప్రధాన ఆలయం. దాని చుట్టూ ఉన్న పరిసరాలు కూడా ఒకసారి మనం గమనించవచ్చు. ఈ ఆలయం లోపలికి వెళ్తుంటే ఆలయంలోకి వెళ్తున్నట్టు కాకుండా ఏదో ఒక కోటలోకి వెళ్తున్న అనుభూతికి లోనవుతాం. కానీ పటిష్టమైన కట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే అమ్మవారు ఖడ్గాన్ని, శివాజీకి ఖడ్గాన్ని బహుకరించింది ఇక్కడే. ఇక్కడ ఆ ఖడ్గాన్ని చంద్రహాస ఖడ్గం అని పిలుస్తారు. ఇక్కడ చూడండి, భక్తులు భక్తితో అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఈ విధంగా ప్రతిరోజు పలు ప్రాంతాల నుంచి వచ్చి దర్శించుకుంటారు అమ్మవారిని. ఇక్కడ కెమెరా లోపలికి అనుమతి లేదు కాబట్టి మొబైల్తో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. క్వాలిటీ కాస్త తక్కువగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ భక్తులు ఎంతమంది దర్శనానికి వచ్చారు. ఈ దర్శనానికి వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత అక్కడ ఒక ఎల్ఈడి స్క్రీన్లో అమ్మవారి రూపాన్ని ఎప్పుడు భక్తులకు కనిపించే విధంగా ఆలయం వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ ప్రాంతంలోనే సాష్టాంగ నమస్కారాలు కూడా చేస్తూ ఉంటారు భక్తులందరూ. ఈ ప పరిసర ప్రాంతాలు ఎప్పుడూ ఆధ్యాత్మిక శోభతో ఉంటాయి. ఎంతోమంది ఇక్కడికి వచ్చి వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు.
మహారాష్ట్రలకి అమ్మవారు వారి యొక్క ఇంటి దేవతగా భావిస్తారు. ఇక్కడ ప్రతిరోజు అమ్మవారి గుడిలో భజన కార్యక్రమం జరుగుతూ ఉంట ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు జనసందోహంతో నిండి ఉంటుంది ఈ ఆలయం ఎప్పుడు. ఒకసారి మీరు చూడండి, ఇది ప్రధాన దేవాలయం ముందు ఉన్న ప్రాంతం ఇది. ఇక్కడ మార్కండేయ ఋషి తపస్సు చేశారని చెప్తారు. అదేవిధంగా ఈ కోట మాదిరిగా కనపడుతుంది చూడండి. ఒక కోటలోకి వెళ్ళిన అనుభూతి ఉంటుంది. అదేవిధంగా దర్శనం చేసుకున్న తర్వాత ఈ విధంగా అందరూ బయటికి వెళ్తూ ఉంటారు. మనం కూడా వెళ్దాం.